Siddipet జిల్లా కుకునూరుపల్లి మండలం మంగోల్ గ్రామంలో మాజీ సర్పంచ్ పుల్లోజు కిరణ్ కుమార్ చారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ఇంటింటి ప్రచారం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి, ఎంపీటీసీల ఫోరం రాష్ట్ర working president Devi Ravinder, BRS party రాష్ట్ర నాయకులు జైపాల్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారికి గ్రామ ప్రజలు డప్పు చప్పుళ్లతో ఘన స్వాగతం పలికారు. అనంతరం పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ కేసీఆర్ పాలన, సంక్షేమ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వ పాలన గత ఆంధ్ర పాలనను గుర్తు చేస్తుందన్నారు. కరెంటు కోతలు, నీటి ఎద్దడి, సాగునీరు అందక రైతుల పంట పొలాలు ఎండిపోయాయన్నారు. అబద్దపు హామీలతో గద్దెకు ఎక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయటంలో విఫలమైందన్నారు. ఈ ఎన్నికల్లో గజ్వేల్ నియోజకవర్గంలోని మంగోల్ గ్రామం నుండి బీఆర్ఎస్ పార్లమెంటు అభ్యర్థి వెంకట్రామరెడ్డికి అధిక మెజారిటీ ఇస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు ఆకుల భద్రప్ప, దొమ్మాట కనకరాజు, లగిశెట్టి కనకయ్య పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎలక్షన్లో గౌరవనీయులు కేసీఆర్ గారు బస్సు యాత్ర పెట్టగానే కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు కూడా దడపుట్టుకుంది. లక్షలాది మంది స్వచ్ఛందంగా కేసీఆర్ గారి బస్సు యాత్రలో పాల్గొనడం, కార్నర్ మీటింగ్ హరీష్ రావు గారు, మరి కేటీఆర్ గారి బహిరంగ సభలలో కూడా పాల్గొనడం, ప్రజలు ఎక్కడ కూడా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున కదిలి వస్తున్నారు. ఇలా ప్రజలు మార్పు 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 అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తే మరి ప్రజలు కూడా ఆశపడ్డారు. మార్పు ఏ విధంగా తెచ్చిండ్రో అదే మార్పు వచ్చేసి ఇలా కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ప్రజలు ఎక్కడ పోయినా కూడా స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు. మరి భారీ మెజార్టీతో వెంకటరామరెడ్డి గారిని గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి గజ్వేల్ నియోజకవర్గంలో డిపాజిట్ కూడా రాకుండా ఉండాలని చెప్పేసి మనమందరం గట్టిగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ రైతులు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ, నాయకులు కానీ ప్రతి ఒక్కరూ కేసీఆర్ సార్ వెంట నిలబడతాం. నమ్మకత్వం చేసిన వాళ్ళు వదిలిపెట్టి మేము కేసీఆర్ లాగా పనిచేస్తాం. వెంకటరామరెడ్డి ఈ 4వ నెంబరు గుర్తుకు భారీ ఓట్లు వేసి మా మంగోలు తరపున 1100 ఓట్లు వేపించి మేము కేసీఆర్ వెంట ఉంటామని ప్రతి ఇంటి నుంచి అదే స్పందన ఉంది. ఆ స్పందన మేము వెళ్ళినప్పుడు మేము చేసిన పనికి వాళ్ళు ఇచ్చే మా గౌరవానికి మేము ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం తెలియజేసుకుంటాం. ఎందుకంటే కేసీఆర్ వెంటనే ఉంటామన్నాం, ఆపదలు ఉన్నామని వెంట ఉంటాం కానీ నమ్మకద్రోహం చేసిన వెంట ఉండమని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్త మరియు రైతులు మరియు మహిళలు ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము.